Hi friends, ఇప్పుడు మనం వచ్చేసి అయితే క్రోసూరు మార్కెట్కి అయితే వచ్చానమాట. ఇప్పుడు మనం చూస్తున్న క్రోసూరు మార్కెట్ వచ్చేసి అడ్రస్ వచ్చేసి మనకి ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా క్రోసూరు విలేజ్ అని చెప్పుకున్నారన్నమాట అన్న. దీనికి అడ్రస్ వచ్చేసి మనకి ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా క్రోసూరు విలేజ్ అని చెప్పుకున్నారన్న. ఈ మార్కెట్లో అనేవి అయితే అమ్ముడిపోయిన గేదెలు అనమాట అన్న. ఇప్పుడు మనం చూస్తున్న వచ్చేసి అయితే ఇక్కడైతే తెలుసుకుందాం మనం ఎంత కొన్నారు ఏంటనేది అయితే తెలుసుకుందాం. అలాగే ఎన్ని లీటర్ పాలు ఇస్తున్నది అయితే తెలుసుకుందాం. మనకి మార్కెట్ అనేది అయితే ఆ పక్క జరుగుతుంటుంది అనమాట. చూడండి మనకి ఎన్ని అయితే సేల్ అయిపోయినాయో ఈ మార్కెట్లో అనేది అయితే, ఈ మార్కెట్లో ఎన్ని సేల్ అయిపోయినా అన్నిటిని కూడా నేను అడిగి తెలుసుకుంటానన్న. ప్రైస్ అనేది అయితే తెలుసుకుని మీకు ఇప్పుడైతే నేను చెప్తాను. ఎవరైనా సరే మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి చూస్తున్నట్టు కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. ఇప్పుడు వచ్చేసి అయితే మనం రెండో వారం అయితే వచ్చాం అనమాట ఈ మార్కెట్కి. ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం దీన్ని అయితే చూసుకుందాం ఫుల్గా. గేదెని అంటే చూద్దాం మనం. దీని దగ్గరికి వెళ్ళాలంటే భయం అవుతుందని ఇవన్నీ కూడా ఎగిరిపోతున్నాయి అనమాట, మీదకి దూకేస్తున్నాయి. ఓకేనా, మనం చూస్తున్న గేదె వచ్చేది మనకి లక్ష నలభై వేలకి అయితే కొన్నారనమాట అన్న. ఈ గేదె వచ్చేసి అయితే మనకి. అలాగే ఇది వచ్చేసి అయితే రోజుకి పన్నెండు లీటర్లు అయితే ఇస్తుందంట. మార్నింగ్ సిక్స్ సాయంత్రం సిక్స్ అయితే ఇస్తుందంట. ఇది వచ్చేసి అయితే మార్నింగ్ ఇప్పుడు వచ్చేసి అయితే మనకి ఇది లక్ష నలభై వేలకి అయితే కొన్నారనమాట. ఈ మార్కెట్లో అనేది అయితే సేల్ అయిపోయింది ఇది. ఓకేనా, ఇప్పుడైతే మనం వేరే గేదె దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఈ గేదె వచ్చేసి అయితే మనకి ముర్రా జాతి గేదె అనమాట ఇది. ఈ గేదె వచ్చేసి అయితే రోజుకి పదహారు లీటర్లు అయితే ఇస్తుంది అనమాట అనేది. మనం ఇప్పుడు చూస్తున్న ముర్రా గేదె వచ్చేసి అయితే మనకి పదహారు లీటర్లు అయితే ఇస్తుందంట రోజుకి. ఇది వచ్చి అయితే మనకి లక్ష యాభై ఐదు వేలకి అయితే కొన్నారనమాట ఇది.
ఓకేనా, మనకి ఇంకా ఉన్నాయి కాబట్టి అవి కూడా మన దాని దగ్గరికి అయితే వెళ్దాం. ఇంకా బోల్డన్ని ఉన్నాయి మనకి. చూడండి ఒకసారి ఎన్ని సేల్ అయిపోయినాయో ఈ మార్కెట్లో. ఇంకా పట్టుకెళ్ళిపోయారన్న, ఇంకా పట్టుకెళ్ళిపోయిన వాళ్ళు ఇంకా ఇలా తక్కువ ఉన్నాయి అన్నమాట. అక్కడ ఒకసారి మనం మార్కెట్ చూసుకునేలా ఉంటే అక్కడ అంతా మొత్తం అనేది అయితే ఖాళీ అయిపోయింది అనమాట. ఓకేనా, ఇప్పుడైతే మనం వేరే గేదె దగ్గరికి అయితే వచ్చాం అనమాట. దీన్ని కూడా ప్రైస్ అనేది అయితే అడిగి తెలుసుకుందాం. అలాగే ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది అనేది అయితే తెలుసుకోవచ్చు. ఓకే అన్న, ఇది వచ్చి అయితే మనకి పన్నెండు లీటర్లు అయితే ఇస్తుంది అనమాట. రోజుకి వచ్చేసి ఇది మనకి పన్నెండు లీటర్లు అయితే ఇస్తుందంట. అలాగే ప్రైస్ వచ్చేస్తే మనకి ఇది లక్ష నలభై వేలకి అయితే కొన్నారనమాట. ఇది ఈ గేదె వచ్చేసి అయితే మనకి లక్ష నలభై వేలు అయితే పడ్డదన్న. అలాగే ఇది వచ్చేసి అయితే మార్నింగ్ సిక్స్ సాయంత్రం సిక్స్ అయితే ఇస్తుంది. రోజుకి పన్నెండు లీటర్లు అయితే ఇస్తుంది అనమాట ఇది. ఓకేనా, వేరే దాని దగ్గరికి వెళ్దాం, దాన్ని కూడా ఒకసారి అయితే వెళ్దాం. అలా తిరిగి చూడండి ఎన్ని ఉన్నాయో మనకి ఇంకా మాట్లాడుకునేసిన అయితే ఇంకా చాలా ఉన్నాయన్న. ఇంకేంటంటే ఇక్కడ కట్టేసి వెళ్ళిపోయారు అనమాట. ఇంకా మనకైతే ఫుల్గా అనేది అయితే కట్టేసి వెళ్ళిపోయారు కాబట్టి అన్ని గేదెల గురించి కూడా నేను అడిగి తెలుసుకోలేకపోతున్నాను. మనం నాకు తెలిసినవి అలాగే వాళ్ళు చెప్పినవి అన్నీ కూడా మీకు నేను చెప్తున్నాను అనమాట. ఓకేనా, ఈ గేదె మనకైతే చాలా బాగుందన్నమాట ఇది చూడడానికి మనకి. దీని ప్రైస్ వచ్చేస్తే మనకి లక్ష యాభై వేలకి అయితే కొన్నారనమాట ఇది. ఈ గేదె వచ్చేసి అయితే మనకి లక్ష యాభై వేలకి అయితే కొన్నారంట. ఓకే అన్న, ఈ గేదె చూడడానికి మనకి బాగుందన్నమాట. అలాగే ఇదిని మరి ఇంకోటి ఇక్కడ ఉందన్నమాట, లాస్ట్లో ఒకటి ఉంది కదా, అది ఇది కలిపి మూడు లక్షల పదివేలకి అయితే కొన్నారనమాట అన్న. రెండు కలిపి మూడు లక్షల పదివేలకి అయితే కొన్నారు. అలాగే ఇది వచ్చేసి అయితే మనకి పాలు అనేది అయితే తక్కువ ఇస్తుంది అనమాట. మార్నింగ్ ఫోర్ సాయంత్రం ఫోర్ అయితే రోజుకి ఎనిమిది లీటర్లు అయితే ఇస్తుంది అనమాట ఇది. ఈ గేదె వచ్చేసి అయితే మనకి ఇది ఒకటి నాన్న, అది కూడా మనకి లాస్ట్లో కనపడుతుంది కదా చివరి, అది కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇది అది కలిపి మూడు లక్షల పదివేలకి అయితే కొన్నారనమాట. ఇది వచ్చి అయితే పాలుది రోజుకి ఎనిమిది లీటర్లు అయితే ఇస్తుందంట. మార్నింగ్స్ ఫోర్ ఈవినింగ్ ఫోర్ అయితే ఇస్తుంది అనమాట. ఓకేనా, మనం ఇందాక చూసాం కదా, అది ఇది కలిపి కొన్నారనమాట మూడు లక్షల పదివేలకి.
ఇది వచ్చేసి అయితే మనకి ముర్రాజాతి గేదె అనమాట అనేది మనం చూస్తున్న గేదె వచ్చేసి అయితే మనకి ముర్రాజాతి గేదె అనమాట. అలాగే ఇది వచ్చేసి అయితే మనకి రోజుకి పన్నెండు లీటర్లు అయితే ఇస్తుంది అనమాట. మార్నింగ్ సిక్స్ సాయంత్రం సిక్స్ అయితే ఇస్తుంది అనమాట ఇది. మరి ఇప్పుడు చూస్తున్న ముర్రాజాతి గేదె వచ్చేసి అయితే మార్నింగ్ సిక్స్ సాయంత్రం సిక్స్ రోజుకి పన్నెండు లీటర్లు అయితే ఇస్తుంది అనమాట అన్న. ఇప్పుడు మనం చూస్తున్న ముర్రాజాతి గేదె వచ్చేసి అది అది కూడా గేదె వచ్చేసి రెండు కలిపి మూడు లక్షల పదివేలకి అయితే కొన్నారనమాట అన్న ఇక్కడ ఈ మార్కెట్లో అనేది అయితే. నేను మన పక్కనే ఇంకోటి ఉందన్నమాట. దీన్ని కూడా ఒకసారి అయితే మనం ఒకసారి రెండు అయితే వేసుకుందాం. దాని తర్వాత అనేది అయితే ఇది ఎంత కొన్నారు, అలాగే ఇది ఎన్ని లీటర్లు పాలు ఇస్తుంది అనేది తెలుసుకుందాం. అలాగని ఇది కూడా మనకు వచ్చేసి అయితే ముర్రాజాతి గేదె అనమాట ఇది. ఓకేనా, ఈ మార్కెట్లో అనేవి అయితే ఎక్కువగా ముర్రాజాతి గేదెలు అనేవి అయితే చాలా వరకు అమ్ముడుపోయినాయి అనమాట అన్న. ఎక్కువగా కొనేది కూడా అందుకే కాబట్టి ముర్రాజాతి గేదెలు ఎక్కువ కొంటారు కాబట్టి, ఎందుకంటే అవి ఎక్కువ పాలు ఇస్తాయి కాబట్టి అన్న ముర్రాజాతి గేదెలు అనేవి అయితే ఎక్కువగా అనేది అయితే కొంటున్నారనమాట ఈ మార్కెట్లో. ఈ గేదె ప్రైస్ కనుక వచ్చేస్తే మనకి లక్ష ముప్పై ఐదు వేలకి అయితే కొన్నారనమాట అన్న. ఇది ఇప్పుడు మనం చూస్తున్న గేదె వచ్చేసి అయితే ముర్రాజాతిది లక్ష ముప్పై ఐదుకి అయితే కొన్నారనమాట. ఓకే అన్న, చూశారు కదా, నేను ఇక్కడ అడిగిన అయితే చాలా వరకు అయితే అడగలేదు అనమాట. ఎందుకంటే ఇక్కడ అడగడానికి ఆ ఓనర్ గారు అంటే అక్కడ ఎవరు లేరు అనమాట అన్న. ఇక్కడ ఉన్నాయి మనకి ఉన్న ఊళ్ళో అయితే అడిగి తెలుసుకున్నాను అనమాట. అన్నీ నాకు చెప్పినని మీకు కూడా నేను చెప్పాను అనమాట అన్న. ఓకేనా, దీని అడ్రస్ వచ్చేసి మనకి ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా కౌసూరు విలేజ్ అని చెప్పున్నారన్న. దీని అడ్రస్ వచ్చేసి మనకి ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా కౌసూరు విలేజ్ అని చెప్పున్నారన్న. ఎవరైనా సరే మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి చూస్తున్నట్టుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. చాలామంది వస్తున్నారు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదన్న. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. ఇప్పుడు వచ్చి అయితే మనం ఈ వారం అయితే రెండోసారి వచ్చాను అనమాట ఈ మార్కెట్కి. అలాగే ఇది రెండో వారం అనమాట. పోయిన వారం ఒకసారి వచ్చాను, ఇప్పుడు వచ్చేసిన వారం అయితే ఒకసారి వచ్చాను అనమాట. చూసారు కదన్న, ఇక్కడ ఉన్న ప్రైజ్లు అనేవి అయితే ఇలాగ ఉన్నాయన్నమాట. ఇవన్నీ సేల్ అయిపోయినాయి గేదెలను మీకు ఎంత కొన్నారు ఏంటి అనేది అయితే చూపించాను. అలాగే వాటికి ఎన్ని లీటర్లు పాలు ఇస్తుంది అనేది అయితే కూడా చూపించాను అనమాట. ఓకేనా, మళ్ళీ వచ్చే వీడియోలో అయితే మనం కలుసుకుందాం. Thank you అన్న, బాయ్ బాయ్.